Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి mala banti అలియాస్ కృష్ణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఇప్పటికే అంటే వాళ్ళ కుటుంబం మాత్రం నిరంతరం పోరాటం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక పక్క ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ముందుకు కదిలి వాళ్ళు న్యాయ పోరాటం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఏదైతే రీసెంట్గా amrutha pranay సంబంధించినటువంటి అంశంలో కూడా ఏదో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి యావజ్జీవ శిక్ష, అదేవిధంగా అక్కడ లైవ్లో ఉన్నటువంటి వ్యక్తికి మరణశిక్ష కూడా విధించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో అసలు భార్గవి ఏం భావిస్తూ ఉన్నారు? నమస్తే భార్గవి గారు, ఎట్లా అంటే ఇప్పుడు నిన్న ఏదైతే amrutha pranay అంశంలో కూడా మీరు చూసిరు, ఇప్పుడు బంటి అంశంలో మీరు ఇప్పటికే అనేక ఇబ్బందులు పడుతూ కూడా పోరాటం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఎట్లా చూస్తూ ఉన్నారు ఇప్పుడు?
అంటే సపోర్టివ్‌గా ఉన్నారు అందరూ. నిన్న ఆల్రెడీ మాట్లాడాము కలెక్టర్ ఆఫీస్‌లో. కలెక్టర్ సపోర్టివ్‌గా ఉన్నారు. ఇంకా ఎస్సీ, ఎస్టీ కమిషనర్ కూడా నిన్న నాతో మాట్లాడారు. సపోర్టివ్‌గానే ఉన్నారు అందరైతే. ఖచ్చితంగా వాళ్ళకి కూడా శిక్ష పడిద్ది అని చెప్పి నేను అనుకుంటున్నా. ప్రభుత్వం ఇప్పుడు అట్లాగే ఉంది కాబట్టి.
అంటే ఇప్పుడు ఈ సంఘటనకు సంబంధించినటువంటి అంశంలో గతంలో అంటే ఇప్పుడు ఏదైతే amrutha pranay అంశంలో క్లియర్గా అక్కడ ఏదైతే సీసీ ఫుటేజ్కి సంబంధించి అంటే క్లియర్గా ఎక్కడైతే హత్య గావించబడ్డటువంటి సంఘటనకు సంబంధించినటువంటి విజువల్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ బంటికి సంబంధించినటువంటి అంశంలో ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళు వెళ్ళిపోయి లొంగిపోయినటువంటి అంటే మీ కుటుంబ సభ్యులు కానీ, మీ అమ్మ, మీ నాన్నకు కానీ, మీ అన్నయ్య కానీ, ఇంకా ఇతర వ్యక్తులు ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. మరి ఇందులో ప్రత్యక్షంగా అంటే మీరు కూడా ఇంకా కొంతమంది ఉన్నారని కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి వీరందరికీ కూడా శిక్ష పడుతుందని మీరు భావిస్తున్నారు? అంటే ఇప్పటి వరకు కూడా బంటికి సంబంధించినటువంటి అంశంలో వీళ్ళంతా బరాబర్ ఉన్నారని చెప్పి మీకు పోలీసులు అయితే సమాచారం అందిస్తూ ఉన్నారా?
అవును. అవును. ఉన్నారు అని 6 మెంబర్స్ అయితే ఖచ్చితంగా ఉన్నారు. ఇంకా బయట కూడా ఉన్నారు గానీ కొంచెం మళ్ళీ ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కూడా తీసుకొని రావాలి అని చెప్పి అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు పోలీసులు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళు ఆరుగురు పాత్ర అయితే ఉందని మీతో చెప్పిరని చెప్తా ఉన్నారు.
చెప్పారు.
మరి ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా మీరు ఎవరైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో వాళ్ళు సమాచారం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, మరి వాళ్ళని దాయాల్సినటువంటి అవసరం పోలీసులకి ఏముంది?
అంటే నాకు అర్థం అవ్వలేదు.
అంటే ఇప్పుడు ఎవరైతే నిందితులు ఇంకా ఇన్వాల్వ్ అయ్యిండ్రని చెప్తా ఉన్నారు కదా, మీ మదర్ కానీ ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారని చెప్తా ఉన్నారు కదా, మరి వాళ్ళని పక్కకు పెట్టడానికి గల ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్. అంటే పోలీస్ వాళ్ళు నిర్లక్ష్యం వల్లనే మేము ఎప్పుడో ఇచ్చాము వీళ్ళ మీద కూడా, వీళ్ళు కూడా ఉన్నారు ఇంకా ఇద్దరు పర్సన్స్ అని చెప్పి పిటిషన్ ఇచ్చాము ఆల్రెడీ మేము వాళ్ళకి. కానీ ఇప్పటివరకు మరి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేశారా, తీసుకొచ్చారా అనేది తెలియదు నాకు కూడా. చెప్పట్లేరు ఏది ఏమున్నా వాళ్ళు.
అంటే ఇప్పుడు బంటికి సంబంధించినటువంటి అంశంలో బంటి ఏ గతంలో కూడా క్లియర్గా అంటే మీరు దాదాపుగా 10th class నుంచి కూడా లవ్లో ఉన్నారని చెప్పారు. మరి ఈ నేపథ్యంలో మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఉన్నటువంటి అంటే మీ తల్లిగారి నుంచి ఇప్పుడు మీ దగ్గరికి ఏమైనా ఫోన్ కాల్స్ రావడం కానీ బెదిరింపులకు, అంటే కొంతవరకు సూర్యాపేటలో ఏం చర్చ జరుగుతూ ఉంటుంది, భార్గవిని బెదిరింపులకు పాల్పడుతూ ఉన్నారు అంటే జైల్లో ఉన్నప్పటికీ నిందితులు కొంతమంది భార్గవి మీడియా ముందు వచ్చి వాయిస్లు ఇచ్చినా కానీ లేదంటే మాట్లాడినా కూడా ఇంకో రకంగా ఉంటుందని చెప్పి భార్గవిని కూడా బెదిరించిరు అనేటటువంటి చర్చ కూడా జరుగుతుంది. మరి నిజంగా భార్గవికి బెదిరింపులు అనేటటువంటి వచ్చినాయి?
వచ్చింది ఒకసారి. అంటే అంటే నేను నల్గొండ వెళ్తున్నప్పుడు బస్సులో వాళ్ళ నుంచి ఒక ఆమె నన్ను గుర్తుపట్టి నాతో మాట్లాడింది ఇలా, అరే నెక్స్ట్ టార్గెట్ నువ్వే అంట, జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పింది తను.
అంటే నల్గొండకు మీరు బస్సులోనే వెళ్తున్న క్రమంలో చెప్పింది.
అవును.
అంటే ఎందుకు చెప్పి ఉండొచ్చు? అంటే వాళ్ళు మీ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళ, లేదంటే వేరే వాళ్ళు మిమ్మల్ని ఫాలో అయ్యి వచ్చి అక్కడ చెప్పిరా?
తెలీదు ఆమె అంటే ఏడికెళ్తుంది ఏందని తెలియదు, కానీ మా రిలేటివ్స్లో ఒక్కసారి అయితే ఒక 2-3 సార్లు ఆమెను చూశాను నేను. అయితే తను నన్ను గుర్తుపట్టింది, నేను తనని చూడలేదు. తను నన్ను గుర్తుపట్టి చెప్పి ఇంకా నల్గొండలో దిగింది ఆమె.
అంటే మీరు ఏదైతే ఆ బెదిరింపులకు పాల్పడిన తర్వాత మరి జిల్లా పోలీసులకు సమాచారం అందించారా? ఇక్కడ ఎస్పీ గారికి కానీ ఇంకా సమాచారం అందించి కంప్లైంట్ రైజ్ చేసిరా?
చెప్పాము, ఇట్లా నాకు ఇట్లా అన్నారు, మాకు కూడా ప్రాణహాని ఉంది అని చెప్పి చెప్పాము మేము.
అంటే వాళ్ళ రెస్పాన్స్ ఏ విధంగా ఇచ్చారు మీకు?
చూస్తామమ్మా అని చెప్పి మాట్లాడిండ్రు, వాళ్ళని కూడా పట్టుకుంటామని చెప్పి అన్నారు.
అంటే ఇప్పుడు ఏదైతే భార్గవికి కూడా క్లియర్గా బెదిరింపులు అయితే వచ్చినాయని స్వయంగా చెప్తా ఉన్నది. ఎందుకంటే బయట చర్చ వచ్చింది వేరు, భార్గవి స్వయంగా చెప్పినటువంటి విషయం వేరుంటుంది కాబట్టి బస్సులో తనని వెళ్తున్నటువంటి నేపథ్యంలో క్లియర్గా అయితే చెప్పిరని చెప్తా ఉంది భార్గవి. మరి పోలీసులు కూడా మరి ఎందుకంటే మీరు ఇక్కడ ఏదో రక్షణ కల్పిస్తున్నాం అని చెప్పి 4 కెమెరాలు 2 పోలీసులను పెట్టడం వల్ల కాదు, మరి భార్గవికి నిజంగా రక్షణ కల్పించేటోళ్ళు అయితే మరి న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఆమె చెప్పినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా వాళ్ళు అసలు ఎవరు, ఎందుకు, ఏ కోణంలో వాళ్ళు వచ్చి ఆ సందర్భంలో భార్గవిని బెదిరించడానికి వచ్చిరనేటటువంటి కోణంలో కూడా మీరు విచారణ చేసి వాళ్ళపైన కూడా సపరేట్ ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అంటే ఇప్పుడు మీ ప్రేమ వివాహం చేసుకున్న తర్వాత ఇట్లా జరుగుద్దని మీరు ముందే ఊహించిరా? అంటే ఇట్లాంటి అంటే బంటిని ఇట్లా చేస్తారని మీరు అనుకున్నారా? అంటే దాడి కానీ ఏదైనా ప్లాన్ చేసేటటువంటి ఇట్లా జరుగుతూ ఉన్నది అనేటటువంటి ఆలోచన కానీ బంటి మీ దృష్టికి ఏమైనా తీసుకొచ్చిందా? మీ ఆలోచనలో కూడా మీ దృష్టికి ఏమైనా వచ్చింది అసలు?
అంటే అట్లా చేస్తారని చెప్పి నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బంటికి బయట బెదిరించిర్రంట, నాకు చెప్పలేదు బంటి అయితే. ఇంకా బయట ఫ్రెండ్స్ కూడా అన్న ఇట్లా చేస్తుర్రంట, ఇట్లా వాళ్ళు అట్లా అంటున్నారంట అని కూడా బంటికి చెప్పారంట. ఆ విషయం నాకు బంటి చెప్పలేదు. బంటి చెప్పుంటే ఒకవేళ ఇక్కడ నేను బంటిని ఉంచేదాన్ని కాదేమో. బంటి చెప్పకుండా ఏమవుతుందిలే, అంటే ఏమనర్లే, అంటే నార్మల్గా చెప్తున్నారేమో అని చెప్పి అనుకున్నాడు. ఇంకా దీని గురించి అంటే చాలా ప్లానింగే ఉంది. వాళ్ళు 3 మంత్స్ నుంచే ప్లాన్ చేసుకొని ఇక్కడ క్లబ్లో, వేనారెడ్డి క్లబ్లో ప్లాన్ చేసుకున్నారంట. అందులో ఒక 10 మెంబర్స్ దాకా ఉన్నారు. ఇంకా క్లబ్బులో, ఇంకా క్లబ్ వెనకాల మాట్లాడుకుంటా
అంటే వేనారెడ్డి క్లబ్ అంటే పబ్లిక్ క్లబ్లోనా?
పబ్లిక్
పబ్లిక్ క్లబ్లో.
క్లబ్లో ప్లాన్ చేసుకున్నారంట, వాళ్ళు మాట్లాడుకున్నారంట. ఆ సీసీ ఫుటేజ్ బయటికి తీయట్లేరు. అది ఆ సీసీ ఫుటేజ్ కూడా బయటికి తీయాలి.
పక్కన amrutha pranay విషయంలో క్లియర్గా అక్కడ సీసీ ఫుటేజ్ అయితే అవైలబుల్గా దొరికింది, ఆయన వెపన్ వాడడం జరిగింది. మరి ఇప్పుడు మీ బంటికి సంబంధించినటువంటి అంశంలో, మీ హస్బెండ్ బంటికి సంబంధించినటువంటి అంశంలో ఇంతవరకు కూడా ఎటువంటి సీసీ ఫుటేజ్ కూడా బయటికి అంటే బయట ఎవరో తీసినటువంటి విజువల్స్ కూడా ఇంతవరకు రాలేదు. అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ పక్కకు పెడితే ఏదంటే మామూలుగా ఏదైనా సంచలనమైన సృష్టించినటువంటి సంఘటన జరిగినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటనలు ఏదో ఒక విజువల్ అయితే దొరుకుతుంది, బయటకు వస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇంతవరకు కూడా ఎటువంటి విజువల్ కూడా బయటికి రాలేదు. ఇంకో పక్కనే బంటిని హత్య చేసిన తర్వాత పాసూరపేట తీసుకుపోయారు, అటుని నల్గొండ తీసుకుపోయారు, ఇంకా 130 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు ట్రావెల్ చేసినని కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఎటువంటి ఎవిడెన్స్ ముందుందని మీరు అనుకుంటా ఉన్నారు? అసలు మీకు అసలు ఇన్వెస్టిగేషన్ జరిగింది, జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతుంది అనేటటువంటి నమ్మకం భార్గవికి ఉందా?
ఇన్వెస్టిగేషన్ ఇంకా జరగాలి అని చెప్పి నేను అంటున్నా. ఎందుకంటే మళ్ళీ ఒకసారి వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే ఇంకా వాళ్ళు క్లారిటీగా చెప్పట్లేదు, అది ఇది అని చెప్పి చెప్తున్నారు. గట్టిగా వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే నాకు సీసీ ఫుటేజ్ కావాలి. బంటిని ఎక్కడికైతే తీసుకెళ్లారో చంపి ఇంకా కార్ డిక్కీలో వేసుకొని ఇక్కడ పాచిరపేట అయినా సరే ఇంకా నల్గొండ అయినా సరే మొత్తం వెళ్ళారు. ఎక్కడెక్కడైతే తిరిగారో అవన్నీ సీసీ ఫుటేజ్ కావాలి. అవి కనుక మాకు బయట పెట్టకపోతే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాను. దీనికోసం ఎక్కడి వరకైనా పోరాడతాను నేను. ఖచ్చితంగా నాకైతే సీసీ ఫుటేజ్ కావాలి.
అంటే ఇప్పుడు బయట పెట్టాలి అంటే మీకు చూపిస్తే సరిపోయిద్ది అని భావిస్తున్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ విషయంలో చాలా వరకు కూడా సమాచారం సీక్రెట్గా ఉంచేటటువంటి నేపథ్యం ఉంటుంది కాబట్టి అంటే మీకు చూపించినా సరిపోద్ది అని మీరు భావిస్తున్నారా?
లేదు, బయట పెట్టాలి ఆ ఫొటోస్ని, ఆ వీడియోస్ని అన్నీ.
అంటే బహిరంగంగానే రావాలని చెప్తాను.
అవును.
ఇప్పుడు సామాన్యంగా ఏంటంటే సీసీ ఫుటేజ్లు అనేవి చాలా వరకు కూడా ఇప్పుడు షాప్స్ కానీ బయట ఎక్కడున్నా సరే ఒక 5 days 1 week లేదంటే మ్యాక్సిమం ఒక 1 month storage ఉంటుంది. అధికారిక కార్యాలయం అయితే కొన్నిట్లలో 1 year వరకు కూడా స్టోరేజ్ చేస్తారు. మరి ఈ నేపథ్యంలో బంటి ఇన్ని రోజులు అయినప్పటికీ కూడా మరి సమాచారం బయటికి రావట్లేదు, సీసీ ఫుటేజ్ రావట్లేదు అంటే దీన్ని ఏ విధంగా చూస్తూ ఉన్నారు?
పోలీస్ వాళ్ళకి తెలియాలి కదా! అంటే ఇంత మర్డర్ అయిన తర్వాత కూడా అంటే అట్లా ఎలా ఉంటారు వాళ్ళు? సీసీ ఫుటేజ్ తీయాలి, అసలు ఏమైంది, ఎట్లా పోయిర్రు, ఏడికెళ్ళిర్రు అని చెప్పి వాళ్ళే తీయాలి. మేము చెప్పిన దాకా కూడా వాళ్ళు అసలు సీసీ ఫుటేజ్ తీయలేదు. నిన్న నేను మాట్లాడిన తర్వాత సరే అమ్మా తీస్తామని చెప్పి చెప్పారు. నాకు ఇమీడియట్గా సీసీ ఫుటేజ్ కావాలి, లేకుంటే నేను ఏదో ఒకటి పోరాటం చేస్తా. నేను సూర్యాపేటలో ఎక్కడైనా కలెక్టరేట్ ముందైనా ఇంకెక్కడైనా నేను అంటే మాట్లాడతా అని చెప్పి చెప్తున్నా.
ఈ మొత్తానికైతే భార్గవి తన పోరాటాన్ని కొనసాగిస్తా అని చెప్తా ఉంది. ఎందుకంటే ఏదైతే ఇన్వెస్టిగేషన్లో ఆలస్యం జరుగుతూ ఉందో వెంటనే నిర్లక్ష్యాన్ని వీడి సత్వరం న్యాయం చేయాలని కూడా కోరుకుంటా ఉంది. మరి చూడాలి మరి పోలీసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారనేటువంటి అంశాన్ని మరి విచారణ చేసి మరి ఇంకా మేము ప్రజా పోలీస్ అనిపించుకుంటారా, లేదంటే సీసీ ఫుటేజ్ కూడా ఒక్క సీసీ ఫుటేజ్ కూడా మేము తీయలేదు, లేదంటే బంటి హత్య విషయంలో ఒక్క వెపన్ కూడా వాడలేదు, చేతులతోటే చేసిర్రు దాడి, ఆ విధంగా నేను చెప్పి ఇంకా కూడా చెప్పేటటువంటి ప్రయత్నాలు చేస్తారనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంకోటి, ఇప్పుడు సీసీ ఫుటేజ్ ప్రతి షాప్లో, ప్రతి చిన్న చిన్న షాప్లో కూడా సీసీ ఫుటేజ్ ఉంటుంది. అదే వాళ్ళు నల్గొండకి వెళ్ళారంటే చాలా సీసీ ఫుటేజ్ ఉంటాయి ఖచ్చితంగా. ఇంకొకటి నల్గొండకి వెళ్ళాలంటే మనం టోల్గేట్ ఉంటుంది, టోల్గేట్ దాటిన తర్వాతనే నల్గొండకి వెళ్ళాలి. ఆ టోల్గేట్లో ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉంటుంది, ఖచ్చితంగా తీయాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు బంటికి సంబంధించినటువంటి అంశంలో బంటి ధైర్యవంతుడని ఇటు మీ అత్తగారి కుటుంబ సభ్యులంతా కూడా చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ అక్క అయినా సరే నాన్న అయినా సరే బంటి చాలా ధైర్యవంతుడు, అసలు 10 మంది ఉన్నా బంటి బతికి ఉండేవాడు, ఇంకెక్కువ మంది ఉండే అవకాశం ఉందని కూడా వాళ్ళ నాన్న కూడా చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ తల్లిగారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి వాళ్ళల్లో ఇంత ధైర్యం ఉండడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, అంటే గతంలో కూడా ఏమన్నా దాడులు చేసిరా మీ కుటుంబ సభ్యులు ఎవరి మీదనైనా?
చేశారు. చాలా కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. అన్నయ్య మీద ఉంది, ఇంకా ఇద్దరు అన్నయ్యల మీద కేసులు ఉన్నాయి, ఇంకా డాడీ మీద కూడా ఉన్నాయి. అంటే ఈ ఆలోచన అయితే ఖచ్చితంగా పెద్దన్నయ్యకే వచ్చే ఉంటుంది. ఈ ఆలోచన ప్రకారం వాళ్ళందరూ ఇంకా చేయాలని చెప్పి ఫిక్స్ అయ్యారు, చేశారు. కానీ ఇంకా చాలామంది ఉంటారు ఈ కేసులో, ఈ చంపే విషయంలో ప్లాన్ ఇంకా చాలామంది వేసుకుంటారు, కానీ వాళ్ళని బయట పెట్టట్లేదు.
అంటే అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి?
అంటే ఇంకా అంటే పొలిటికల్ నుంచి అయినా సరే వాళ్ళు తీసుకున్నారు. ఇంకా ఎవరైనా అంటే పైసలు ఉండడం వల్ల వాళ్ళకి ఎక్కువ, ఇంకా పైసలు ఉన్నాయిగా ఎట్లాగా మేము చంపేసిన తర్వాత 3 నెలల తర్వాత మేమే వచ్చేస్తాం బెయిల్ మీద అన్నట్టుగా వాళ్ళకి ఇది.
అంటే మీ దృష్టికి ఎట్లా వచ్చింది ఇవన్నీ?
అంటే ఇంతకుముందు ఇట్లా అంటే వాళ్ళు నార్మల్గా అనేవాళ్ళు, పైసలు ఉన్నాయి మనకి ఏదైనా చేయొచ్చు అట్లా అట్లా అనేవాళ్ళు ఇంట్లో, అట్లా అంటున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత వాళ్ళు మాట్లాడే విధానం కొన్ని కొన్ని నాకు బయట తెలిసినవి.
ఇప్పుడు నువ్వు క్లబ్ ఈ నేపథ్యంలో అంటే ఇటువంటి బెదిరింపులు వచ్చినటువంటి నేపథ్యంలో మీరు భార్గవి ఏం ఆలోచిస్తూ ఉంది? ఇప్పుడు ఒక పక్కనేమో బంటి అక్క కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇప్పుడు ఉద్యోగం వదిలి నెల 2 నెలలుగా పోరాటం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళ తండ్రి గారు కూడా మరి ఇక్కడనే కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు హెల్త్ పరంగా కూడా. మరి ఈ నేపథ్యంలో భార్గవి ఏం చేయాలనుకుంటుంది?
అందరు సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి నేను ఏడికైనా వెళ్ళగలను, ఏదైనా మాట్లాడగలను అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే నిన్న ఆల్రెడీ నేను కలెక్టర్ ఆఫీస్లో మాట్లాడినప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారు మంచిగా మాట్లాడిర్రు, నీకు ఎక్కడి వరకైనా తోడుంటా అని చెప్పారు. కలెక్టర్ గారు కూడా మాట్లాడిండ్రు, ఇంకా ఏదున్నా నాకు చెప్పమ్మా అని చెప్పి కూడా మాట్లాడారు. వాళ్ళు సపోర్టివ్గా ఉన్నారు నాకు. ఇంకా ఎక్కడికైనా సిద్ధమే నేను మాట్లాడనీకి.
అంటే బంటికి మొత్తానికైతే మీరు న్యాయం జరిగే వరకు పోరాడతా అని చెప్తా ఉన్నారు.
అవును, జస్టిస్ జరగాలి బంటికి, అప్పటి వరకు నేను పోరాడతాను.
అంటే ఇప్పుడు బంటి విషయంలో చాలా వరకు కూడా సూర్యాపేట నియోజకవర్గం కానీ జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని కుల సంఘాలు నాయకులు అంటే అనేక సంఘాలు మీకు మద్దతుగా వచ్చినప్పటికి కూడా ప్రత్యేకంగా సూర్యాపేటకు సంబంధించినటువంటి నాయకులు కానీ కొందరు ఇంతవరకు కూడా మద్దతు అంటే మీకు మద్దతుగా వస్తూ ఉన్నారా? అంటే మీ అబ్జర్వ్ చేసినంత అయితే కొంతవరకు రావట్లేదు అన్నది మాకు తెలిసినటువంటి అంశం. మరి మీ దగ్గరికి నాయకులంతా వచ్చి కలుస్తూ ఉన్నారా?
నాయకులు అంటే పొలిటికల్ పరంగా అయితే ఎవరు రాలేదు, నార్మల్గా కుల సంఘాల నుంచి ఇంకా వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు రావడం అంతే ఇంకా. కానీ పొలిటికల్ నుంచి ఎవరు రాలేదు ఇప్పటి వరకు మా దగ్గరికి
అంటే బీసీ సంఘాల నాయకులు ప్రత్యేకంగా ఇప్పుడు బీసీ ఉద్యమాలను కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక బీసీ బిడ్డగా ఇప్పుడు భార్గవి కూడా బీసీ బిడ్డ. మరి ఈ నేపథ్యంలో మరి బీసీ కుటుంబాలు బీసీ నాయకులు కూడా మీకు అండగా వచ్చిరా ఇంతవరకు?
రాలేదు.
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 ఓన్లీ ఏ కులాలకు సంబంధించిన వాళ్ళు రాలేదు.
మాల కులం వాళ్ళే వచ్చారు ఇప్పటి వరకు.
అంటే భార్గవి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే క్లియర్గా మాల కులస్తులు మాత్రమే, అంటే ఇప్పుడు వర్గీకరణ గిర్గీకరణ ఇవన్నీ పక్కకు పెడితే ఒక దళిత కుటుంబానికి అన్యాయం జరిగినప్పుడు దళితులంతా ఐక్యంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సమాజంలో అన్యాయం జరిగినటువంటి విధానంలో అన్ని కులాలు, ఆ కులం ఈ కులం అని కాదు, మనం అంతా మానవులం అనేటటువంటిది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒక మనిషి ప్రాణాన్ని ఈజీగా తీయగలుగుతూ ఉన్నారంటే ఈ నేపథ్యంలో మరి కుల సంఘాలు కూడా మరి మీరు నాయకులు అని చెప్పుకుంటా ఉన్నారు కదా, రేపు అదే వేరే కులంలో కూడా ఇదే సంఘటన జరిగితే మరి ఆ కులస్తుడు ఒకలే పోరాటం చేసి ఆ కులంలో ఉన్నటువంటి నాయకుడు మాత్రమే కదిలితే మరి ఏ రకంగా చూడవచ్చు? ఈ సమాజంలో రేపు భవిష్యత్ తరాలకు ఏ మెసేజ్ చేయాలనుకున్నది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ నేపథ్యంలో భార్గవి గారు, మరి ఇప్పుడు బంటి వాళ్ళ అక్క కానీ తండ్రి కానీ వాళ్ళ కుటుంబ ఇప్పుడు అంతా కూడా మీతో ఏ విధంగా ఉంటా ఉన్నారు? వాళ్ళ సపోర్ట్ మీకు లభిస్తూ ఉందా ఈ పోరాటంలో? ఎందుకంటే వాళ్ళు కూడా కుటుంబాలు అంటే వాళ్ళు ఇన్కమ్ సోర్స్ని, జాబ్ను వదిలేసి కూడా వాళ్ళ అక్క ఈరోజు మీ అన్న అయినా పోరాటం చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో బంటి అక్క కూడా ఇక్కడనే ఉండి పోరాటం చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో భార్గవి ఈ కుటుంబాన్ని ఏ విధంగా చూస్తూ ఉంది?
చాలా మంచిగా సపోర్టివ్‌గా ఉన్నారు వాళ్ళైతే. నన్ను బంటి లేకున్నా కూడా బంటి ఎట్లా చూసుకుంటో అట్లే చూసుకుంటున్నారు నన్ను. చూసుకుంటా అని కూడా మాటిచ్చారు నాకు. చూసుకుంటారు. ఇంకా వాళ్ళ పిల్లల స్కూళ్ళు, ఇంకా అన్నయ్య జాబ్ వదిలేసొచ్చి నా కోసం ఇంత చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా నిలబడతా.
ఇప్పుడు ఏదైతే అమృత ప్రణయ్కి సంబంధించినటువంటి అంశంలో amrutha కూడా మీకు ఫోన్ చేసిందని కూడా కొంత చర్చ జరుగుతుంది. నిజంగా amrutha మీకు ఫోన్ చేసి మరి గతంలో జరిగినటువంటి సంఘటనలు మీతో ఏమైనా షేర్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉందా? చేసుకుందా అసలు అట్లా?
ఆ! లేదు. ఏం కాల్ చేయలేదామె.
అంటే ఆ చర్చ అసలు ఎందుకు వస్తూ ఉన్నది? అంటే amrutha భార్గవికి ఫోన్ చేసింది, ఆమె సంబంధించినటువంటి అంటే గతంలో ఏమేమి జరిగినాయి అనేది కూడా క్లియర్గా మీకు ధైర్యాన్ని నింపిందని కూడా కొంత చర్చ అయితే జరిగింది. అసలు ఎందువల్ల వచ్చిండొచ్చు మరి ఈ చర్చ?
తెలీదు. వాళ్ళ ట్రోల్స్ కోసం వాళ్ళు చేసుకుంటున్నారేమో, వాళ్ళ వ్యూస్ కోసం చేసుకుంటున్నారేమో గానీ తనేం కాల్ చేయలేదు నాకు.
amrutha అయితే మీకు టచ్లో రాలేదు.
ఏం చేయలేదు. ఆ! లేదు.
అంటే భార్గవి ఏం చేద్దాం అనుకుంటుంది ఇప్పుడు తెలంగాణ సమాజం నుంచి? భార్గవి ఏం కోరుకుంటా ఉంది? ప్రత్యేకంగా అధికారులు ఏం కోరుకుంటా ఉంది?
కులాంతర వివాహం చేసుకున్నోళ్ళకి ఏదో ఒక రక్షణ కల్పించాలి. ఇలాంటి హత్యలు ఇంకెక్కువ అయిపోతున్నాయి. ఇక్కడితోనే ఆగిపోవాలి అనంటే ఖచ్చితంగా బంటికి జరిగిన అన్యాయానికి వాళ్ళకి శిక్ష వేస్తేనే ఇంకొకళ్ళు చేయడానికి భయపడతారు. అది.
అంటే మీరు గతంలో కూడా ఉదయ్ అనేటటువంటి వ్యక్తి ఉన్నారు అని చెప్పి ఇన్వాల్వ్ అయ్యింది అని కూడా అంటా ఉన్నారు. మరి ఆ దిశగా పోలీసులు ఏమన్నా అడుగులు వేసి మరి వాళ్ళ పాత్ర ఉందనేది ఎంక్వైరీ చేసిన అని చెప్తా ఉన్నారు.
ఇవాళ నేను కాల్ చేశాను. సార్ పట్టుకున్నారా? మేము చెప్పాం కదా! అంటే ఎంక్వైరీ చేస్తున్నామమ్మా అని చెప్పి చెప్పారు.
అంటే ఇంకా ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యినారని మీరు భావిస్తున్నారు ఆరోపణ?
ఇంకా ఉండే ఉంటారు గానీ, ఇంకా వీళ్ళు ఎంక్వైరీ చేస్తే బాగా తెలుస్తది.
మేము ఇద్దరినైతే కనుక్కున్నాము ఉన్నారని చెప్పి, ఖచ్చితంగా వాళ్ళిద్దరు ఉంటారు, వాళ్ళిద్దరిని పట్టుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ఈ నెల రోజుల నేపథ్యంలో, నెల 45 డేస్ మధ్యలో మీ తల్లిగారు కూడా ఎవరితోనైనా మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యేటటువంటి ప్రయత్నం ఏమైనా చేసిందా?
అంటే
అంటే డైరెక్ట్ మీ దగ్గరికి పంపించడం కానీ అట్లా?
లేదు, అట్లేం చెయ్యలేదు, కానీ నార్మల్గా ఫ్రెండ్స్తో మాట్లాడడం అట్లా చేస్తుంది అంతేగాని నేను ఎప్పుడు మాట్లాడలేదు, తను కూడా ఎప్పుడు మాట్లాడడానికి ట్రై చేయలేదు నాతోని.
అంటే మీ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతూ ఉంది. అంటే ఏ విషయాలు షేర్ చేస్తుందండి వాళ్ళకి?
అంటే నార్మల్గా ఇంకా ఫీ వచ్చింది, కాలేజ్ ఫీ అని చెప్పి చెప్పిందంట ఫ్రెండ్కి. ఫ్రెండ్ నాతో చెప్పింది అంతే. ఇంకా
కాలేజ్ ఫీజు కట్టండి. అంటే మీ కాంటాక్ట్ కాలేదా? మీరు కాలేజ్కి వెళ్తలేరా ఇప్పుడు?
నేను కాలేజీకి వెళ్ళట్లేను ఇప్పుడు ప్రజెంట్, ఈ సిచ్యువేషన్లో ఉన్నా కాబట్టి వెళ్ళలేకపోతున్నా. ఇంకా నెక్స్ట్ వెళ్తాను, కానీ నా కాలేజీ అన్నీ మా పేరెంట్స్ దగ్గరే ఉంటాయి, నెంబర్స్ అయినా ఏవైనా వాళ్ళకి మెసేజెస్ పోతాయి, అందువల్ల మా ఫ్రెండ్కి చెప్పింది.
అంటే ఎట్లా మేనేజ్ చేద్దాం అనుకుంటారు ఇప్పుడు? బంటి కుటుంబం మొత్తం కూడా కలిసి పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టాలని మీరు కూడా గతంలో డిమాండ్ చేసిరు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు amrutha pranay విషయంలో 6 ఏళ్ళు పట్టినటువంటి విషయం బంటికి ఎన్ని సంవత్సరాలు పడుతుందని మీరు అనుకుంటున్నారు? మీకు ఏ రకంగా నమ్మకం ఉన్నది?
ఎన్ని సంవత్సరాలు పట్టిద్దని కాదు, ఎన్ని సంవత్సరాలు పట్టొద్దు, తొందరగా అయిపోవాలనే నేను పోరాటం చేస్తున్నాను. ఎందుకంటే అంత టైం తీసుకున్నారు amrutha pranay విషయంలో కాబట్టే ఇప్పుడు ఇది జరిగింది. అప్పుడే వాళ్ళకి ఉరిశిక్ష వేసి ఉంటే ఇప్పుడు ఇది జరిగేది కాదు ఖచ్చితంగా. అందుకే దీనికి ఏదో ఒకటి న్యాయం కల్పించాలి తొందరగా, సంవత్సరం లోపే ఇదంతా అయిపోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నా.
ఇది మొత్తానికి భార్గవి అయితే క్లియర్గా చెప్తాం. ఏదైతే amrutha pranay విషయంలో ఏదైతే ఆ న్యాయం ఆలస్యం జరిగింది కాబట్టి ఈరోజు ఒక బంటి విషయం సంఘటన అనేది ముందుకొచ్చింది. లేకపోతే ఇటువంటి ఆలోచన రావాలన్నా కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి రావాలంటే సత్వరమే బంటి కుటుంబానికి ఏదైతే బంటికి న్యాయం జరగాలని కూడా భార్గవి డిమాండ్ చేస్తూ ఉన్నది క్లియర్గా. ఎందుకంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి, ఎందుకంటే ఇప్పటికే ఒక ప్రాణం అయితే పోయింది కాబట్టి పోలీసులు కూడా క్లియర్గా విచారణ చేసి ఇంకా ఎవరైనా నిందితులు ఉంటే వాళ్ళందరినీ కూడా కోర్టు ముందు ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి భార్గవి ఏదైతే కోరుకున్న విధంగానే బంటికి న్యాయం జరగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది క్లియర్గా. ఎందుకంటే ఇంకొకసారి ఇంకొక బంటి విషయం రాకుండా ఉండాలంటే, అంటే భవిష్యత్ తరాలలో ఇటువంటి సంఘటన జరగకుండా ఉండాలి అంటే సత్వరమే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి న్యాయం చేయాలని కూడా క్లియర్గా చెప్తా ఉంది. అదేవిధంగా భార్గవి బంటికి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం నుంచి కూడా, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ఒకసారి స్పందించి, ఎందుకంటే మీ హయాంలో జరిగిందా ఇంకొకరి హయాంలో జరిగిందా, గతంలో కేసీఆర్ హయాంలో ఇటువంటి సంఘటన జరిగి ఉంటే ఎట్లా తిట్టేటోళ్ళు అట్లా తిట్టేటటువంటి నేపథ్యం ఉండేది. కాకపోతే మీరు అంటే ఇప్పుడు ఏదైతే amrutha pranay విషయంలో కూడా న్యాయం జరిగిందని ఇప్పుడు బాధితులు కూడా భావిస్తూ ఉన్నారు కాబట్టి మరి ఈ నేపథ్యంలో ఈ కుటుంబానికి కూడా న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఈ కుటుంబానికి ఆర్థికంగా కూడా అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది తక్షణమే. ఎందుకంటే ఆంధ్రాలో కూడా గతంలో కొంతమంది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ప్రాణాలు కోల్పోవడం వల్ల కోటి రూపాయల ఆర్థిక సహాయం అనేది ప్రకటించారు. అంటే కేవలం ఎస్సీ ఎస్టీ యాక్ట్లకు సంబంధించినటువంటి అంశంలోనే మేము వాళ్ళకి రాగానే 1,50,000 అంతే ఆర్థిక సాయం చేస్తామంటే ఇక్కడ కొన్ని కుటుంబాలు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్న నేపథ్యంలో తక్షణమే ఈ కుటుంబానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోటి రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది, స్వయంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే భవిష్యత్ తరాలకి మీరు న్యాయం చేయగలుగుతా అనుకున్నట్లయితే క్లియర్గా ఈ కుటుంబానికి కోటి రూపాయలు వెంటనే ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కూడా 7200 news సూచిస్తూ ఉంది, హెచ్చరిస్తూ ఉంది.